ఎవరైనా కాలసర్ప దోషంతో ఇబ్బంది పడుతున్నారా? నాగపంచమి రోజున ఈ పరిహారం చేయవలన ఫలితం ఉంటుంది. శ్రావణ మాసంలోని శుక్లపక్షం పంచమి తిథి రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున శివయ్యతో పాటు నాగదేవతను ప్రత్యేకంగా పూజిస్తారు. శివలింగానికి కొన్ని వస్తువులను సమర్పిస్తారు. ముఖ్యంగా ఎవరైనా కాలసర్ప దోషంతో ఇబ్బంది పడుతుంటే నాగపంచమి రోజున శివలింగానికి కొన్ని రకాల వస్తువులను సమర్పించడం ద్వారా దోషం నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజు నాగపంచమి రోజున చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథి రోజున నాగపంచమి జరుపుకుంటారు. సనాతన ధర్మంలోని విశ్వాసం ప్రకారం ఈ రోజున సర్పదేవతకు పూజిస్తే ఆ వ్యక్తి మహాదేవుని ఆశీస్సులు పొందుతాడు, కాలసర్పదోషం నుంచి ఉపశమనం పొందుతాడు. నాగపంచమి రోజున శివలింగంపై కొన్ని వస్తువులను సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నాగపంచమి రోజున కింద ఇవ్వబడిన వస్తువులను సమర్పించి శివుడికి పూజిస్తే కాలసర్ప దోషం నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. నాగపంచమి రోజున శివలింగానికి ఏమి సమర్పించాలంటే తేనె. శివలింగానికి తేనె నైవేద్యం పెడితే ఆర్థిక లాభం వస్తుంది. నాగపంచమి రోజున శివలింగానికి తేనెతో అభిషేకం చేస్తే, నైవేద్యంగా సమర్పిస్తే స్టూడెంట్స్ పరీక్షలలో విజయం సాధిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు, వ్యాధుల నుంచి విముక్తి పొందుతారు. పచ్చి పాలు. ఎవరి జాతకంలోనైనా కాలసర్ప దోషం ఉంటే నాగపంచమి రోజున శివలింగానికి పచ్చి ఆవు పాలను సమర్పించాలి. ఇలా చేయడం ఉద్యోగస్తులకు ఆఫీసులో విజయాన్ని తెస్తుంది. నాగపంచమి నాడు బ్రహ్మముహూర్తంలో శివలింగానికి పాలు సమర్పించాలి. ధాతు అంటే ఉమ్మెత్త. ధాతువు పువ్వుతో లేదా కాయతో శివుడిని పూజ చేస్తే శివుడు ప్రసన్నమవుతాడని నమ్మకం. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. నాగపంచమి రోజున శివలింగానికి ధాతువును సమర్పించడం వలన కోరికలు నెరవేరుతాయి. బిల్వపత్రాలు. శివుడు బిల్వపత్రాల ప్రియుడు. నాగపంచమి రోజున శివలింగానికి మారేడు దళాలు సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అక్షతలు, చందనం. నాగపంచమి రోజున శివలింగానికి అక్షతలు, గంధం, పువ్వులను కూడా సమర్పించవచ్చు. ఈ రోజున శివుడికి గంధంతో త్రిపుండాన్ని అంటే మూడు చినిత సమాంతర రేఖలను పూయడం. ఇలా చేయడం వలన శివుడికి ఆశీర్వాదాలు సదా మీపై ఉంటాయి. నల్ల నువ్వులు. నాగపంచమి రోజున శివలింగాన్ని నీటితో నల్ల నువ్వులు వేసి అభిషేకం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల కాలసర్పం దోషం తొలగిపోతుందని నమ్ముతారు. కాలసర్పదోషం తొలగిపోవాలంటే ఏం చేయాలి? నాగపంచమి రోజున శివుడిని పూజించి మహామృత్యుంజయ జపం చేయాలి. నాగపంచమి నాడు వెండి లేదా రాగితో చేసిన జంట పాములను పవిత్ర నదిలో విడిచిపెట్టడం, నాగపంచమి రోజున రావి చెట్టుకు నీళ్లు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణ చేయడం, నాగపంచమి రోజున పేదలకు నల్ల దుప్పట్లు మొదలైనవి దానం చేయడం వలన విపరీతమైన మంచి ఫలితాలు ఉంటాయి.